నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియాలో పలానా మనుషులు, tdp వాళ్ళు, పలానా సోషల్ యాక్టివిస్టులు ఈ గీతాంజలి ఆవిడ చావుకి కారణం అని చెప్పి ఒక దొంగ అబద్ధపు ప్రచారం స్టార్ట్ చేశారు. అంటే మా మీద ఎన్ని ట్రోల్స్ చేశారు, ఎంత రకంగా అబ్యూస్ చేశారు, ఎంత లేకిగా మార్ఫింగ్లు చేశారో అందరికీ తెలుసు. ఇదే మేము కొత్తగా వచ్చి చెప్పుకోక్కర్లా. కేవలం మా party మమ్మల్ని సపోర్ట్ చేసింది, ప్రతి అడుగున మా వెనకాల నిలబడింది అండ్ మాకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చింది కాబట్టి ఇలాంటి ఎన్ని వచ్చినా సరే మేము తట్టుకొని నిలబడి ఈరోజు జగన్ గారిని, వైసీపీ పార్టీని ఉతికి ఆరేస్తున్నాం, మిమ్మల్ని భయపెడుతున్నాం, మా మీద అబద్ధపు కేసులు పెట్టేలా చేస్తున్నాం అంటే అది కేవలం మా party మాకు ఇచ్చే సపోర్టు. మీలాగా మీ పార్టీలోనే మిమ్మల్ని వాడుకొని ఆ తర్వాత పని అయిపోయాక చంపేయటం, లేకపోతే మిమ్మల్ని పక్కకు తోసేయటం, పక్క రాష్ట్రాలకు నెట్టేయటం, ఇలాంటి దరిద్రగొట్టు పనులు ఎప్పుడు మా party చేయలే. మీకు అయినా సరే నా మీద కేసులు పెట్టాలి, ప్రూవ్ చేయండి. నేను తప్పు చేసుంటే ఆ అమ్మాయి మీద ఒక్క మాట అయినా తప్పుడుగా మాట్లాడుంటే ప్రూవ్ చేసుకో. నేను చెప్తున్నా చూడు, నేను తప్పుడుగా ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద మాట్లాడలేదు. ఖచ్చితంగా చెప్తున్నా, నేను జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేశా, ఖచ్చితంగా చెప్తున్నా రోజాని ట్రోల్ చేసా, కొడాలి నాని చేసా, లేకపోతే ప్రతి కోన్ కిస్కా గొట్టంగాడు వైసీపీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేని ట్రోల్ చేసా వాళ్ళు చేసిన తప్పులకి. మీకు దమ్ముంటే ప్రతి వీడియో ఉంది, నా ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, నా ట్విట్టర్లో ఉంటుంది, లేకపోతే నా ఫేస్బుక్లో ఉంటుంది, ఎత్తుక్కోండి, ఓపెన్గా ఉంటుంది. ఏది డిలీట్ చేయను, దేనికి భయపడను, ఓపెన్గా ఉంటుంది. కాలర్ ఎగోసుకొని మొగ్గోడిలాగా వచ్చి నా మీద కేసు పెట్టండి, లేదంటే ఒప్పుకోండి, ఇంటికి గాజులు సెట్ పంపిస్తా, ఒక్కొక్కడికి తాడేపల్లి ప్యాలెస్ కూడా పంపిస్తా. పిచ్చి పిచ్చి అసలు వేస్తే మూతి పళ్ళు రాళ్ళు కొడుతున్నాను.
ఏనానా సజ్జల భార్గవరెడ్డి, స్పృహలో ఉండే మాట్లాడావా లేకపోతే మీరు విచ్చలవిడిగా పంచిపెడుతున్న గంజాయి కొట్టేసేమన్నా మాట్లాడావా? ఏంటేంటేంటేంటి గుండెల మీద చెయ్యేసుకొని మరీ చెప్తావా? వైఎస్ఆర్ సోషల్ మీడియా మహిళల్ని అస్సలు ట్రోల్ చేయలేదా? మార్ఫీలు చేసి పిక్స్ పెట్టలేదా? సరే, మీ సోషల్ మీడియా నీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సోషల్ మీడియా మహిళల్ని ఎంతమందిని ఎన్ని రకాలుగా ఎంత అసహ్యంగా మార్ఫ్ చేసి ట్రోల్స్ చేసిందో జగన్మోహన్ రెడ్డి గడప నుంచి మొదలు పెడితే వైఎస్ సునీత గారి దగ్గర నుంచి, వైఎస్ షర్మిల గారి దగ్గర నుంచి మొదలుపెట్టి యూకేలో ఉంటున్న నా దాకా ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా నేను మాట్లాడతా. చర్చకి నువ్వు వచ్చినా సరే, నీ బాబు వచ్చినా సరే, గుండెల మీద చెయ్యేసుకొని చెప్తావా? ఇంతకంటే పచ్చి అబద్ధాలు ఎవరన్నా చెప్తారా? నువ్వు పబ్లిక్గా ప్రెస్ ముందుకు వచ్చి ఇన్ని అబద్ధాలు చెప్తున్నావంటే ఆఫ్ కెమెరా ఇంకెన్ని అబద్ధాలు, ఇంకెంత నటన చేసుంటావో.
గుండెల మీద చేసుకొని చెప్పడం కాదురా, గుండెలు తీసిన బంటులు మీరు. బాబాయ్ని కిరాతకంగా గొడ్డలతో లేపేసి బయటకొచ్చి అమాయకంగా ఇలా చేతులు పట్టుకొని గుండెపోటు అని ప్రకటించిన చరిత్రరా మీది. మీరు కూడా వచ్చి ఇంత నటిస్తుంటే నవ్వాలా ఏడవాలా అర్థం కావడం లేదు అసలు. ఛీ, నిన్నేమనాలో కూడా అర్థం కావట్లేదు భార్గవ్ రెడ్డి. నీదసలు మనిషి జన్మేనా?